టీవీలో చూస్తున్నప్పుడు అందరూ మర్చిపోయానంటే ఎలా మర్చిపోతారు, అంత ప్రిపేర్ అవుతారు కదా అనుకునేవాడిని. సార్, నందమూరి బాలకృష్ణ గారికి ఇక్కడ ఈరోజు గ్రేస్ చేసినందుకు చాలా thanks sir. Actually శ్రీకృష్ణుడు కోసం సత్యభామ యుద్ధంలో నిలబడి విజయం సాధించింది. ఈరోజు మా సత్యభామ కోసం ఈ బాలకృష్ణుడు వచ్చి మా కోసం నిలబడ్డారు. సో విజయం తథ్యం అనుకుంటున్నాం సార్. మీ గురించి మీ ముందు నుంచి మాట్లాడటం కొంచెం భయంగా ఉంది sir. It's honour to stand in front of you. ఇక్కడ మీ ముందు నుంచి మాట్లాడటానికి చాలా పెద్ద జర్నీ ఉంది సార్ నాది. సో లాస్ట్ ఒక 5 డెకేడ్స్గా మీరు తెలుగు ప్రేక్షకుల్ని, కోటాది మంది ప్రేక్షకుల్ని అలరిస్తూ ఒక 1 డెకేడ్గా ఈవెన్ పొలిటీషియన్గా కూడా మీరు రాణిస్తూ, ముఖ్యంగా నాకు బాగా ఇన్స్పైర్ చేసింది బసవతారకం ట్రస్ట్ని మీరు నడుపుతున్న తీరు సార్. ఎందుకంటే రోజు ఆ రోడ్లో వస్తున్నప్పుడు ఎక్కువ మంది పేదలు ఎక్కడ ఉంటారు, ఒక హాస్పిటల్ ముందు పేదలు ఉంటున్నారంటే ఆ హాస్పిటల్ ఎంత గొప్పదో అర్థమవుతుంది. సో లెగసీ కంటిన్యూ చేయడం అంటే ఏదో ఆస్తులు తీసుకోవడం, నటనలు తీసుకోవడం మాత్రమే కాకుండా సర్వీస్ తీసుకున్నారు సార్ మీరు. It's very inspiring for next generations, very very inspiring sir. And ముందుగానే మూడోసారి మీరు అసెంబ్లీలో అడుగు పెడుతున్నందుకు ముందుగానే నేను ఫస్ట్ thanks చెప్పేస్తాను సార్. నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను మీకు ముందు కంగ్రాచులేట్ చేస్తున్నందుకు. All the best sir. Thank you, thank you very much sir మీరు ఇక్కడ ఉన్నందుకు. అండ్ నేను ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాను అంటే దానికి కారణం one of the main reason, ఇందాక పీకే చెప్పినట్టు నేను 10 ఏళ్ళు కాదు పీకే 15 ఏళ్ళు. సో 15 ఏళ్ళుగా నడుస్తున్నాను, పరిగెడుతున్నాను, ఆగుతున్నాను, ఈదుతున్నాను, చాలా చేశాను. ఆరుమాట్స్ అనే ఒక వెహికల్ తీసుకొచ్చాడు చేసి, ఎంతకాలం నడుస్తావు ఎక్కు అన్నాడు. ఇంక నడిచిన చాలు, దా పదా కూర్చుని రాయి అన్నాడు. తర్వాత కథా చర్చలతో పాటు మొదలైన ఈ జర్నీ డైలాగ్స్ రాయమన్నాడు, తర్వాత డైరెక్షన్ చేయమన్నాడు, ఇంతవరకు తీసుకొచ్చాను. సో శశి, నీ నమ్మకాన్ని నిలబెడతాను, ముందు ముందు తీసుకెళ్తాను అనుకుంటున్నాను. అండ్ అంటే ముఖ్యంగా నాకు అనిపించింది ఏంటంటే ఈ రోజుల్లో తన కళను తను నిజం చేసుకోవడం చాలా కష్టం. తన డైరెక్టరే తన కళ నిజం చేసుకుని తనతో పాటు ట్రావెల్ అయిన నా కళను కూడా నిజం చేశాడు. చిన్న వర్డ్ అది చెప్పను నేను. ఇంకా బాబీ తిక్క తన ప్రొడ్యూసర్ అయినా కూడా చాలా చనువుగా ఫ్రెండ్గా నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పరిచయం నాకు, మోహన్ అని పిలుస్తాను. తన సపోర్ట్, ఇమ్మెన్స్ సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను.
And Srinivas garu, thanks for the support. You gave moral support like anything to all the entire team. So sir, I'm taking so much time, don't mind. Thank you, thank you everyone. I want to thank each and everyone in the team. Ramesh Yadma and Prashanth ఎక్కడో ఒక రోజు జర్నీ స్టార్ట్ అయింది. ఈరోజు చాలా 20 మంత్స్ దూరంలో జర్నీలో ఇక్కడ చాలా దూరం వచ్చాము. I want to thank each and every one, but time సమయభావం వల్ల I will take opportunity some other time. And last but not least my hero, because ఒక డెబ్యూ అనేది ఎవరికైనా డ్రీమ్ ఉంటుంది. ఆ హీరో వీళ్ళతో చేయాలి, వాళ్ళతో చేయాలి ఇలా అనుకుంటాం. నాకు ఒక స్టార్, 60 ఫిలిమ్స్ చేసిన ఒక స్టార్ హీరోయిన్ నాకు హీరో. నేను లైఫ్ లాంగ్ my first హీరోగా నాకు నిలిచిపోతారు. తన 60 ఫిలిమ్స్ చేసినా కూడా నేను డెబ్యూటెంట్ అని ఎప్పుడు ట్రీట్ చేయలేదు. She gave immense respect. నేను ఆ రెస్పెక్ట్ చేసినప్పుడు చూసాను, ఆవిడ ఫిలిమోగ్రఫీ చూస్తే she work with every legend, but still she gave that response. ఆ రెస్పాన్స్ ఇచ్చేవారు నేను ఏదైనా అడిగితే. శంకర్ గారితో పనిచేస్తున్నారు, నేను ఇక్కడికి వస్తే నేను ఎవరిని అసలు అదే రెస్పెక్ట్ ఇచ్చారు. That's what I learn from you. Really really I'm grateful and thankful to you ma'am. And thanks a lot, thank you guys. And ముఖ్యంగా నాకు సపోర్ట్ చేయడానికి ఇక్కడ నా ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది వచ్చారు. They gave immense support to me all these years. And media ప్రతినిధులకు అండ్ balayya babu గారి అభిమానులకు, కాజల్ గారి అభిమానులకు, ముఖ్యంగా ఈ సినిమాలో పనిచేసిన నటీనటులు, సాంకేతిక నిపుణులకు, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. Thank you.